దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈ ఉదయకాల సమయంలో దేవతి దేవుడు మనకు ఒక మాట సెలవిస్తున్నారు. ఏ మాట అంటే నిర్గమకాండము 20 అధ్యాయం 3వ వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన తప్పంటండి మనకి వేరొక దేవుణ్ణి కలిగి ఉండకూడదంట. ఎందుకు ఉండకూడదు అంటే గనక ఎలాంటంటే, పైన ఆకాశమందే కానీ, క్రింద వచనాలు చూసుకుంటే పైన ఆకాశమందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళయందే కానీ ఉండు దేని రూపమైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. దేవునికి స్తోత్రం. ఇహలోక సంబంధమైన మనము దేన్ని కూడా ప్రేమించేవారిగా మనం ఉండకూడదంటండి. నీళ్ళ యందే కానీ, ఆకాశమందే కానీ, భూమి అందే కానీ ఏ రూపాన్ని కూడా మనం చేసుకోకూడదండి. మనము ఒక రూపాన్ని చేసుకోకపోయినా కానీ మన హృదయంలో ఒక విగ్రహాలను మాత్రం, కొన్ని విగ్రహాలను మాత్రం ప్రతిష్ఠించుకుంటూ మనం వాటికి మొక్కుతూ ఉంటాము. ఆ విగ్రహం ఏంటంటే మనము ఎంతగానో ప్రేమించే మన దైవజనులు. చాలామంది క్రైస్తవులుగా ఉన్న మనం అందరము కూడా అనేక గొప్ప గొప్ప అద్భుత కార్యాలు చేసే దైవజనుల్ని మనము ఆయనని వాళ్ళందరినీ కూడా ఎలా పూజిస్తామంటే ఒక దేవుడిగా పూజిస్తాం. అది కూడా మరి పూజించకూడదు కదా. భూమి మీద కూడా మనము దేని ఏ విగ్రహం అంటే మనలో ఒక రూపాన్ని ప్రతిష్ఠించుకున్నాం అనుకోండి, ఒక రూపాన్ని మనం ఆలోచించుకున్నాం అనుకోండి, ఇమాజినేషన్ చేంజ్ చేసుకున్నప్పుడు అది ఒక విగ్రహంగా అయిపోతుంది. అవునే కదండి. మనం ఎవరినైనా సరే మనకి మేలు చేసే వాళ్ళైనా కానీ, మనకి ఏమైనా కష్టాల్లో ఇబ్బందుల్లో మనకున్న ప్రతి సమస్యని తీర్చి మనల్ని ఆదుకున్న వాళ్ళని కూడా మనం ఒక దేవుడిగా భావిస్తూ ఉంటాము. కానీ వాళ్ళని దేవుడిగా మనం భావించకూడదు. కానీ వాళ్ళకి మనము కృతజ్ఞతగా ఉండాలి. కృతజ్ఞత మనం ఎప్పుడు వాళ్ళని ప్రేమించేవారిగా ఉండాలి. వారి నిమిత్తం మనం ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి తప్ప వారిని మనము దేవుడిగా ఎంచుకోకూడదండి క్రైస్తవులుగా ఉన్న మనం అందరము. ఎందుకంటే దేవాది దేవుడు ఆయన ఎటువంటి వాడంటండి, ఆయన రోషము గల దేవుడు అంటండి. చెప్తున్నారు కదండి, నేను చాలా రోషము గల దేవుణ్ణి, అందుకే నన్ను ఎవరైతే దూరం పెడతారో వారికి మేలు జరగదు. ఎందుకంటే మనం ఆయనకి భయపడుతూ ఉండాలండి. ఆయన్ని ప్రేమించాలి. ఆయన గుణగణాలని మనం ఎప్పుడు ఆయన్ని ఎప్పుడూ కూడా తలపోసుకుంటూ ఆయన్ని మనం ప్రేమించేవారిగా ఉండాలి. ఎందుకంటే ఈ సర్వ సృష్టిని సృష్టించి మనము ఈ సృష్టిలో మనము ప్రతీది కూడా మనం అనుభవించే విధంగా, మనకు అనుకూలపరిచే విధంగా ఆయన సమస్త సృష్టిని కూడా మన కోసము ముందుగా ఏర్పరిచి తర్వాత మనల్ని నిర్మించుకున్నారు. అవునా కదండి? అందుకే మనం ఆయనకి భయపడాలి, ఆయనకి లోబడాలి, ఆయన్ని ప్రేమించాలి. ఎందుకంటే ఆయనే సర్వ సృష్టికి కారణం కాబట్టి. మనము ఇహలోక సంబంధమైన విగ్రహారాధన కూడా చేయకూడదంటండి. విగ్రహారాధన అంటే ఏదైనా సరే మనం ప్రేమించేదాన్ని కానీ, మనం ఏదైనా ఆరాధించటం కానీ, ఇహలోక సంబంధమైన భూ సంబంధమైన మనకి ఇష్టమైన వాటిని కూడా మనము ఆరాధించకూడదండి. మనం దేన్నైతే ఇష్టపడతామో వాటిలన్నిటిని కూడా ఆయన కోసం విడిచిపెట్టేవారుగా ఉండాలని దేవాది దేవుడు మనకి సెలవిస్తున్నారు. అంటే ఇప్పుడు ఆయన భూమి అందే కానీ, భూమి క్రిందే కానీ, ఆకాశం అందే ఏ విగ్రహము అంటే దేవతల్ని కూడా చేసుకోమనే కాదండి. ఎందుకంటే ఒక అన్యులుగా ఉన్నవారైతే విగ్రహారాధన చేయకూడదని చెప్తున్నారు. కానీ మనం క్రైస్తవులం కదా, మనము విగ్రహారాధన చెయ్యము. కానీ విగ్రహారాధన చెయ్యము అనుకుంటానే మనము ఇహలోక సంబంధమైన ఆచారాలు అలాగే కట్టుబాట్లు అన్నిటికీ మనము ప్రాముఖ్యత చూపిస్తూ ఉంటాము, ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అది కూడా ఆయన దృష్టిలో ఎలా ఉందంటండి, ఒక విగ్రహారాధనగా ఉంది. మరి అటువంటి స్వభావాన్ని మనం విడిచిపెట్టినప్పుడే ఆయనకి మనము ఎంతగానో లోబడి విధేయత కలిగిన వారుగా ఉంటామన్నమాట. మరి ఈ లోక సంబంధమైన ప్రతి లోకానుసారమైన దాన్ని విడిచిపెట్టినప్పుడు ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా మనము ఉంటామని, మనల్ని అందరినీ కూడా ఆయన ఆశీర్వదిస్తాడని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఆయనని తప్ప మనము ఇహలోక సంబంధమైన ఆచారాలు కానీ, ఈ ఆచారం అనే ఒక విగ్రహాన్ని మనలో ప్రతిష్ఠించుకుంటూ, మనలోనే మన హృదయంలోనే ఉంది, కానీ మన హృదయంలో ఉందని మనం తెలుసుకోము. మనం ఎప్పుడైతే తెలుసుకుని వాటిని విడిచిపెడతామో ఆయన బిడ్డలుగా మనము ఆయన స్వీకరిస్తాడు, మనల్ని ఆయన స్వీకరిస్తాడు ఆయన బిడ్డలుగా. ఎంతసేపు మనలో గనక ఆ విగ్రహారాధన, ఆ విగ్రహం అనే ఈ లోకానుసారమైన తలంపులు కానీ, ఆలోచనలు కానీ, కోరికలు కానీ మనకు ఉన్నాయనుకోండి, మనకి ఆయన మన ఎప్పుడు కూడా ఆయన బిడ్డలుగా స్వీకరించడు. ఎందుకంటే ఆయన ఎటువంటి స్వభావం కలిగి ఉన్నాడో, ఎటువంటి వాటిని విడిచిపెట్టమన్నాడో అవన్నీ మనం కలిగి ఉన్నప్పుడే ఆయన మనల్ని స్వీకరిస్తాడు. అంతే కదండి. మరి మన బిడ్డలు కూడా మన మాట విన్నప్పుడు మనము మన బిడ్డల్ని ఎంతో ప్రేమిస్తాము. మన బిడ్డలు మన మాట విన్నప్పుడు మనం చాలా బాధపడుతూ ఉంటాము కదండి. అలాగే దేవాది దేవుడు కూడా మనల్ని ఆయన స్వరూప్యంలో సృష్టించుకున్నాడు. ఆయనే నిజమైన దేవుడు అన్నాడు. నేను తప్ప వేరొక దేవుడు మీకు లేడని చెప్పాడు. మరి ఆయన మాటకి మనం విధేయత కలిగి ఉండాలి కదండి. మరి విధేయత కలిగి లేనప్పుడు మరి ఆయన కూడా చాలా బాధపడతారు. మన మీద చాలా కానీ కన్నీటితోటి చూస్తూ ఉంటారు, ఎప్పుడు నా బిడ్డ మారుతుంది, ఎప్పుడు ఇంకా మారుతుంది, ఎప్పుడు ఇంకా మారుతుందని. మరి ఆయన్ని మనము బాధ పెట్టేవారిగా ఉండకూడదు. మరి ఉదయకాల సమయంలో ఎన్న మాటలు మరి దేవాది దేవుడు నీతోనూ మాతోనూ కూడా మాట్లాడుతున్నాడు కాబట్టి మన హృదయంలో ఉన్న ప్రతి తలంపులను విడిచిపెట్టుకుని ఆయనకి ఇష్టమైన సారమైన బిడ్డలుగా జీవిద్దాము. ఈ చిన్న కొన్ని మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah.